అటు జాతీయ సర్వే సంస్థలన్నీ కూడా ఏపీలో మరోసారి జగన్ గెలుస్తాడని చెప్తున్నాయి. టైమ్స్ now నుంచి మొదలు పెడితే జాతీయ పలు సర్వే సంస్థలు జగన్ కు మెజార్టీ ఎంపీ సీట్లు వస్తాయని, వచ్చేసారి జగన్దే గెలుపు అంటున్నారు. ఇక కొన్ని లోకల్ సంస్థలు మాత్రం వచ్చేసారి ఏపీలో tdp గెలుస్తాయని చెప్తున్నా వాటి విశ్వసనీయత పల్స్ అంతగా సరిపోవడం లేదు. ఇటీవల జన్మత్ పోల్స్ అనే సర్వే ఏజెన్సీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాభిప్రాయాన్ని సేకరించింది. ప్రజల మూడ్ను తెలుసుకునే ప్రయత్నం చేసింది. వచ్చే ఎన్నికల్లో 116 నుంచి 118 స్థానాల్లో వైసీపీ గెలవనుందని ప్రకటించింది. తెలుగుదేశం కూటమి 46 నుంచి 48 స్థానాలకే పడిపోనుందని స్పష్టం చేసింది. ఇటీవల జరిగిన తెలంగాణ ఎన్నికలపై ఈ సంస్థ చేసిన సర్వేలో చాలా దగ్గరగా ఫలితాలొచ్చాయి. కాంగ్రెస్ 63 సీట్ల లోపు వస్తాయని అంచనా వేయగా నిజమైంది. బీఆర్ఎస్ కు 45 లోపు వస్తాయని తెలుపగా 39కి పరిమితమైంది. అందుకే ఏపీలో ఆ సంస్థ ఫలితాలు వైసీపీకి నమ్మకం కలిగించాయి. ఇప్పుడు మరో సర్వే సంస్థ ప్రీపోల్ నిర్వహించింది. ఈ సర్వే ఫలితాలను ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సీట్లపై నిర్వహించిన ఈ సర్వే ఫలితాలు చూస్తే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఎవరికెన్ని సీట్లు అంటే వైసీపీకి 115, tdp ప్లస్ జనసేన 60, బీజేపీ 0, కాంగ్రెస్ 0. ఇక ఏ పార్టీకి ఎంత ఓటు శాతం అంటే వైసీపీకి 48%, tdp ప్లస్ జనసేన 44%, బీజేపీ 1.5%, కాంగ్రెస్ 1.5%, ఇతరులు 5%. ఇక లోక్సభ సీట్ల విషయానికి వస్తే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఏపీలో సీట్లు ఎవరికెన్ని అంటే వైసీపీకి 18 ఎంపీ సీట్లు, tdp ప్లస్ జనసేనకు 7 సీట్లు, బీజేపీ 0, కాంగ్రెస్ 0. లోక్సభ ఎన్నికల ఓటు షేర్ చూస్తే వైసీపీకి 48.5%, tdp ప్లస్ జనసేనకు 45%, బీజేపీ 2%, కాంగ్రెస్ 2%, ఇతరులు 2.5%. లోక్సభ అసెంబ్లీ ఎన్నికల్లో జాతీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీలు ఏపీలో ఖాతా తెరవని స్పష్టం చేశాయి. ఇక ఓటు శాతం కూడా లోక్సభకు ఏపీలో కేవలం 0.5% చొప్పున ఈ రెండు పార్టీలకు పెరిగింది. అంటే ఏపీలో కాంగ్రెస్, బీజేపీ ప్రభావం శూన్యమని తేలింది.